శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. నాకు ఈ చైర్మన్ పదవి ఇచ్చిన శ్రీ జగన్మోహన్ రెడ్డి అన్నగారికి, గౌరవనీయులైన సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారికి, గౌరవనీయులైన శ్రీ మధుసూదన్ సారు గారికి, నా తోటి కౌన్సిలర్లకు, ప్రజలకు, నాయకులకు కృతజ్ఞతలు. నేను పట్టణ అభివృద్ధికి కృషి చేస్తానని తెలుపు.
కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి బోయ శాంత గారిని అవిశ్వాస తీర్మానం ద్వారా వారిని దింపి మళ్ళీ ఈ నెల పన్నెండవ తేదీన ఎలక్షన్ కమిషన్ నోటి నోటిఫికేషన్ ద్వారా విడుదలైన తర్వాత ఈరోజు ముఖ్యంగా ప్రిసైడింగ్ అధికారి, అబ్జర్వర్ గారి సమక్షంలో ఈరోజు మున్సిపల్ ఎన్నికలు జరగడం జరిగింది. అందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీన ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులు ముప్పై ఆరు మంది ఏకదాటి మీద నిలబడి సిహెచ్ లోకేశ్వరి గారిని ఒక్కరినే ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా వారిని ఈరోజు చైర్పర్సన్గా ఈరోజు అబ్జర్వర్ గారు అయితేనేమి, అలాగే ప్రిసైడింగ్ అధికారి గారి కానీ వారు ఈరోజు అనౌన్స్ చేసి ఈరోజు వెళ్ళటం జరిగింది. మరి ఇమ్మీడియట్గా కూడా వారిని ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారు మాట్లాడుతూ, వారితో పాటు మేమందరం మాట్లాడుతూ, ఈ పది నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఈ పది నెలల్లో మేము అభివృద్ధి చేసి చూపిస్తామని సందర్భంగా ఆదోని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ కావాల్సినటువంటిది సాగు సాగునీరు, తాగునీరు, శానిటేషన్ ముఖ్యంగా కావాల్సినటువంటిది. ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా వారందరినీ అభిప్రాయాలు తీసుకొని వారందరి సహాయ సహకారాలతో ఆదోనిని అభివృద్ధి చేసి చూపిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సో మరొకసారి అడుగుతున్నాను, ఇంకా ఎవరైనా పోటీ చేస్తూ వారిని ప్రకటిస్తూ మరియు వారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఎవరైనా అనౌన్స్మెంట్ ఇస్తున్నారా?
హెచ్ లోకేశ్వరి గారిని చైర్పర్సన్గా ప్రపోజ్ చేస్తున్నాం సార్. నేను thirty six ward councillor sir. నా పేరు Sandeep Reddy sir. And forty Fayaz బలపరుస్తున్నారు sir. ఆయన బలపరుస్తున్నారు sir.
Forty ward sir, C H Lokeshwari గారిని మేము బలపరుస్తున్నాం సార్. నా పేరు ఫయాజ్ అహ్మద్.
సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సిహెచ్ లోకేశ్వరి గారు ఆ, పోటీ చేస్తున్నారు. సో సిన్స్ మనకి ఒకే ఒక అభ్యర్థి ఈరోజు వాళ్ళ అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం జరగడం వల్ల, సో మనకి A P municipality chairperson and vice chairperson elections rules two thousand five ప్రకారము ఈరోజు ఏమీ ఎలక్షన్ ఉండదు. డైరెక్ట్ గా ఆవిడ చైర్పర్సన్ కింద ఎన్నికవుతున్నట్టు ప్రకటిస్తున్నాను.
Sir, okay sir.
పురపాలక సంఘం కౌన్సిలర్ కౌన్సిల్ కౌన్సిలర్లో చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడుతానని, చట్టం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను చేపట్టిన బాధ్యతను నిష్ఠతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నా.
ఇట్లా పూలు ఇట్లా.
నో జెండా దీనా.